మీ చేతిలో ఉన్న మొబైల్తో మీరు డౌన్లోడ్ చేసే ఒక యాప్ మీ ప్రాణాలు తీస్తుంది అంటే మీరేమంటారు? మీరు కాలక్షేపానికో లేక తక్కువ సమయంలో ఎక్కువ సంపాదన వస్తుంది అని ఆశపడితే మీ ఇప్పటి ఆనందకరమైన జీవితం గల్లంతవటం ఖాయమంటే మీరు నమ్ముతారా? మీకు ఈ పాటికే అర్థమై ఉండాలి, నేను మాట్లాడేది రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశాన్ని ఊపేస్తున్న ఆన్లైన్ బెట్టింగ్ మహమ్మారి గురించి అని. అవును, నేను మాట్లాడేది ఇటీవల సోషల్ మీడియాలో భారీ చర్చలకు దారితీస్తున్న బెట్టింగ్ యాప్ల గురించి. అవును, సరదా కోసమో లేక easymoney కోసమో అని మొదలుపెట్టిన ఈ BettingApps ఏకంగా ప్రజల ప్రాణాలు బలి తీసుకుంటున్నాయి. ఈ బెట్టింగ్ యాప్ వాడ్డానికి ఎంతో సులభంగానూ మరియు ఆకర్షణీయంగానూ ఉంటాయి. కానీ ఒక్కసారి వీటి బారిన పడితే ఇక మీ పని అంతే. ముందుగా ఈ BettingApps అంటే ఏంటో తెలుసుకుందాం. ఈ BettingApps అనేవి నేరుగా ఆన్లైన్లో మీ మొబైల్లోనే మిమ్మల్ని బెట్టింగ్ చేయడానికి అనుమతిస్తాయి. ఇవి వివిధ రకాల రూపాల్లో మనకు దర్శనమిస్తాయి. sportsbetting. ఈ యాప్స్ వాడి మనం క్రికెట్ నుంచి ఫుట్బాల్ వరకు రకరకాల ఆటల మీద బెట్టింగ్ వేయొచ్చు. ఉదాహరణకు ఒకసారి మా ఫ్రెండ్ క్రికెట్ మ్యాచ్పై వంద రూపాయలు పెట్టాడు. కానీ అది వాడికి అడిక్షన్గా మారి చివరికి లక్షలు కోల్పోయాడు. Casino betting. Slots, poker, black jack వంటి రకరకాల కేసినో గేమ్స్ ఆడొచ్చు. ఈ యాప్స్ వాడి మీరు గడప దాటకుండానే నిజమైన క్యాసినోకి వెళ్లి బెట్టింగ్ ఆడినంత థ్రిల్ ఫీలవుతారు. ఒకసారి నా మిత్రుడు ఒకడు ఒక చిన్న పోకర్ గేమ్ ఆడ్డానికి మొదలుపెట్టి చివరికి అతను అప్పుల బారిన పడ్డాడు. Fantasy betting. Fantasy cricket, football వంటి ఆటల్లో ప్లేయర్లను ఎంచుకుని వారు ఎలా ఆడతారో అనుకుంటూ బెట్టింగ్ చేయటం. ఈ బెట్టింగ్లో కూడా నాకు తెలిసిన వేరొకరు ఈజీ మనీకి ఆశపడి బానే డబ్బులు నష్టపోయారు. ఇవి కాకుండా fantasy betting, lottery betting, horse riding betting వంటి వివిధ యాప్స్ అందుబాటులో ఉన్నాయి. అయితే ఇటీవల సోషల్ మీడియాలో రకరకాల వార్తలు సంచలనం సృష్టిస్తున్నాయి. ఈ విషపు సంస్కృతి వల్ల ప్రజలు అప్పుల పాలవడమేగాక తమ ప్రాణాలు కోల్పోయిన వాళ్లు ఎందరో ఉన్నారు. ఉదాహరణకు ఇటీవలే హైదరాబాద్కు చెందిన రాజేష్ అనే ప్రైవేట్ ఉద్యోగి మరియు అనితారెడ్డి అనే కాలేజీ స్టూడెంట్ ఉదంతాలు తీసుకుందాం. ఈ ఇద్దరు ఆన్లైన్ బెట్టింగ్లకు బానిసై ఈజీగా మనీ సంపాదించుకునే ప్రయత్నంలో చివరికి తమ ప్రాణాలు కోల్పోయారు. సో ఈ BettingApps అంతా మోసమని, వాటి ద్వారా లాభం కన్నా నష్టమే ఉందని తెలుస్తోంది. ఇక ఈ బెట్టింగ్ సంస్కృతి ఇంత విపరీతంగా పెరిగిపోవడానికి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల పాత్ర కూడా చర్చనీయాంశమైంది. పాపులర్ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ అయిన ఒక ప్రముఖ సోషల్ మీడియా పర్సనాలిటీ ఒకరు ఈ BettingApps ప్రజల్లోకి తీసుకువెళుతూ వాటి ద్వారా లక్షలు కూడగడుతున్నారని, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఈ BettingApps సోషల్ వర్కర్గా పేర్కొనే ఆయన ప్రోత్సహిస్తున్నారని సామాన్య ప్రజలు మరియు నెటిజన్లు ఆయన మీద తీవ్రంగా మండిపడుతున్నారు. ఇది కేవలం ఆ ఒక్కడే చేస్తున్న పని కాదు. సోషల్ మీడియాలో చాలామంది ఈ బెట్టింగ్ యాప్స్ని విచ్చలవిడిగా ప్రమోట్ చేస్తున్నారు.
ఎవరు ఎన్ని చేసినా ప్రజలు వీటి వెంట పడకుండా ప్రభుత్వాలు కూడా కఠిన చర్యలు తీసుకోవాలని బాధిత కుటుంబాలు ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. అవును, ప్రభుత్వం విచ్చలవిడిగా పుట్టుకొస్తున్న ఈ యాప్స్పై నియంత్రణ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇదిలా ఉంటే మానసిక వైద్య నిపుణులు ఈ బెట్టింగ్ యాప్లు డ్రగ్స్ కన్నా డేంజరస్ అని, ఒకసారి అలవాటైతే అది వ్యసనంగా మారి వారికి వారి కుటుంబానికి భారీ నష్టం కలిగిస్తుందని చెబుతున్నారు. అందుకే ఇలాంటి విషపు సంస్కృతి బారిన పడకుండా మిమ్మల్ని మీరు నియంత్రించుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయిందని భావిస్తున్నాం. అయితే ఈ బెట్టింగ్ యాప్స్ను కట్టడి చేయడానికి ప్రభుత్వం తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరింత యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వెంటనే మీ మిత్రులకు షేర్ చేయండి.